గూడూరు పట్టణంలోని టవర్ క్లాక్ సెంటర్ వద్ద ఉన్న ధర్మరాజుల స్వామి దేవస్థానం నందు వరలక్ష్మి వ్రతం పురస్కరించుకొని శుక్రవారం ప్రత్యేక పూజలు జరిగాయి. మహిళలు విశేషంగా పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో గుడి మాజీ చైర్మన్ శివకుమార్, రత్నం కుమార్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ ధర్మరాజ స్వామి దేవస్థానం గూడూరు ఈరోజు వరలక్ష్మి వ్రతం సందర్భంగా గత పదేళ్ళుగా ఇక్కడ మేము చైర్మన్ అయినప్పుడు రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిలో చైర్మన్గా ఉన్నప్పుడు ఈ వరలక్ష్మి వ్రతాలు ప్రారంభించాము. అంటే ప్రతి వరలక్ష్మి వ్రతానికి కుంకుమ పూజ చేస్తూ ఆమె దీవెనలు, చల్లని దీవెనలు అందరి మీద ఉండాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడ పసుపు కుంకుమ ఇస్తూ ముత్తైదువుల్ని ఆశీర్వదించే కార్యక్రమంగా పల్లకీ సేవ చేస్తూ వాళ్ళకి ప్రసాదాలు ఏర్పాటు చేస్తూ చేసాము. మళ్ళా ఈ సంవత్సరం రెండేళ్ల తర్వాత రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదితో ఆ రెండేళ్ళే మేము చేయగలిగాము. ఆ తర్వాత మళ్ళా ఇప్పుడు మళ్ళా వరలక్ష్మి వ్రతానికి ఏర్పాటు చేస్తూ.
ధర్మరాజ స్వామి దేవాలయంలోని ద్రౌపది దేవి గారికి ఈరోజు మహా వరలక్ష్మి వ్రతం సందర్భంగా రెండో శుక్రవారం కుంకుమ సామూహిక కుంకుమార్చన ప్రోగ్రాం కార్యక్రమం జరపడం జరుగుతుంది. దీనికి వచ్చిన భక్తులందరికీ, అలాగే గుడి ఆర్గనైజేషన్ కమిటీ అందరికీ ధన్యవాదాలు. అలాగే ఇన్ని సంవత్సరాలు మన ఆంధ్ర రాష్ట్రం ఎలాగా ఇబ్బందులు పడుతుందో అలా కాకుండా లక్ష్మీదేవి కటాక్షంతో మన ఆంధ్ర రాష్ట్రం దినదినాభివృద్ధి చెందుతూ ముందుకెళ్ళాలని, అలాగే ఎన్డీఏ గవర్నమెంట్, ఎన్డీఏ పరిపాలనలో మన రాష్ట్రం ముందుకెళ్ళాలని, లక్ష్మీదేవి కటాక్షం కావాలని కోరుకుంటూ.